ఎన్నికల్లో పేపర్ బ్యాలెట్ పెట్టాలి. బీఆర్ బీహార్ ఎన్నికల నుంచి తిరిగి ఎన్నికల నుంచి తిరిగి ప్రారంభించాలి. మేనిఫెస్టోకు రాజకీయ పార్టీలు కట్టుబడి కట్టుబడాలి, లేదంటే ఆ పార్టీ సభ్యత్వం రద్దు చేయాలి. కారు గుర్తును పోలిన సింబల్ను తొలగించాలి. ఎన్నికల సంస్కరణపై ఈసీఐకి వివరించామంటూ మనం ఆ వార్త చూస్తున్నాము. ఇక్కడ ఎలక్షన్ కమిషను నిన్న అన్ని రాజకీయ పార్టీలను పిలిచింది. KTR పోయిండు. KTR ఏమంటాడు, మేనిఫెస్టోకు రాజకీయ పార్టీ కట్టుబడి ఉండాలి అని చెప్పి చెప్తున్నావయ్యా, మంచిగా ఉంది, కరెక్టే. అది ఎవరైతే మేనిఫెస్టో ఇస్తారో ఆ ఖచ్చితంగా ఆ హామీలు అమలు పరచాలి, ఆ విధంగా కట్టుబడి ఉండాలి. మరి ఈ ముచ్చంతా బాగానే చెప్తున్నావు, మరి ఏం హామీలు ఇస్తారో ఆ హామీని తీర్చాలి. మరి తీర్చకపోతే మీ పార్టీ ఏ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీ రద్దు చేయాలి. మరి మరి అది చెప్పవు. మరి ఏ రాజకీయ పార్టీ అయితే హామీలు ఇచ్చి వేల కోట్లు అప్పు తెచ్చిందో ఆ అప్పు ఆ ప్రభుత్వమే తీర్చాలి. మరి గాముచ్చట ఏమో చెప్తలేవు, మరి గాముచ్చట ఎందుకు చెప్తలేవు నువ్వు? అది చెప్పాలి కదా. మరి ఇక్కడ ఇంకొక విషయం చూసుకుంటే ఈసీ కూడా కరెక్ట్గా పనిచేయాలండి. ఎందుకంటే ఇక్కడ రాజకీయ నాయకులు అక్రమ ఎంత అంటే ఇష్టం వచ్చినట్టు మందు ఇష్టం వచ్చినట్టు మందు పంచుతారు, విచ్చలవిడిగా డబ్బులు పంచుతారు. దాని మీద నియంత్రణ ఉంటుందా? దాని మీద నియంత్రణ ఉంటుందా ఉండాలని చెప్పి చెప్పట్లేవు. మరి ఎందుకో మునుగోడులో జరిగిన బై ఎలక్షన్ చూసుకుంటే ఏంటంటే ఆ తాగుడు ఏంది, ఆ తిండి ఏంది, ఆ కోట్ల డబ్బు ఖర్చు ఏంది? ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేంత డబ్బు అది, రాష్ట్రానికి ఒక రాష్ట్ర బడ్జెట్ అంత డబ్బు తీసుకుపోయి ఆడబెట్టారు. అది కదా జరగాల్సింది. ఎన్నికల సంస్కరణ జరగాలి. అదేవిధంగా దొంగ ఓట్లను కూడా తీసేయాలి. ఒక్కరికే ఓటు ఉండాలి, ఒకే ఓటు ఒకే ఓటు ఉండాలి. బీసీల రిజర్వేషన్లపై ఢిల్లీలో డ్రామాలు నమ్మరు. కాళేశ్వరం నివేదికలో అంతా గ్యాస్ ట్రాష్ మాత్రమే. ఉద్దేశపూర్వకంగా కేసీఆర్ బీఆర్ఎస్ పై దుష్ప్రచారం. అసెంబ్లీలో నివేదిక పెట్టాలి, దుమ్ము దులుపుతాం. ఢిల్లీలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అంటూ మనం వార్త చూస్తున్నాం. బీసీల రిజర్వేషన్పై ఢిల్లీలో డ్రామాలు. మరి మీ మీరు మీరేం చేస్తారు KTR? మీరు చేసే డ్రామా ఏంది? మరి మీ డ్రామాలు ఏంది? ఇప్పుడు పార్లమెంట్ నడుస్తుంది, అక్కడ పోయి మీరు ధర్నా చేయొచ్చు కదా జంతర్ మంతర్ దగ్గర. మేము అప్పుడు ఇందిరా పార్క్లో చేస్తారు, ఇప్పుడు కరీంనగర్లో చేస్తా అంటారు. అక్కడ పోయి కొట్లాడొచ్చు కదా. మరి మీ డ్రామా ఏంది అసలు? మీరు చేస్తుంది ఏంది? ఇంకేమంటారు, ఎన్నికల్లో పేపర్ బ్యాలెట్ పెట్టాలి. వాస్తవేనండి. ఈ విషయంలో చూసుకుంటే అమెరికా అసలు కూడా అగ్రరాజ్యాలు కూడా పేపర్ బ్యాలెటే వాడుతున్నాయి, మనం కూడా పేపర్ బ్యాలెటే వాడాలి. ఎందుకంటే అందరిలో ఉన్న కొంత అనుమానం ఏంటంటే ఈవీఎం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ అది కొంత అనుమానానికి అది కొంత దారిస్తూ ఉంది. ఏమైతుందంటే చాలా చోట్ల ఆ పోలైన ఓట్లకు అదేవిధంగా స్లిప్లకు వివి వివిప్యాట్ స్లిప్లకు చాలా వ్యత్యాసం ఉంటా ఉంది. అదొకటి జరుగుతూ ఉన్నది. ఇంకోటి కొంతమంది ఏమంటా ఉన్నారు, అది హ్యాక్ కావడం సాధ్యం కాదు అంటారు. కానీ ఏదైనా మిషనే కదండి, కొంచెం హ్యాక్ అయ్యే అవకాశాలు అన్ని చోట్ల కాకుండా కొన్ని చోట్ల హ్యాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి పేపర్ బ్యాలెట్ ఉంటే మంచిదే. ఈ ఈ డిమాండ్ అయితే కరెక్ట్ డిమాండే. మళ్ళీ పేపర్ బ్యాలెట్ బ్యాలెట్ రావాలి, ఈవీఎం సిస్టమ్ తీసేయాలి.